హే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాము. మేము చాలా రాజ్య మన వీడియో చూసుకుంటే thank you. Super. నేనైతే చేసేసేయండి. చెప్పకండి, చెప్పకు ఉందే వాళ్ళు నాకు సెలవు ఇచ్చాను. ఇంట్లో నన్ను పాలు కోస్తున్నాం. అమ్మా, దండ పెట్టుకుంటున్నాము. మార్గపాడం పూర్తి.
చేస్తున్నావు? వంట చేస్తున్నావా? ఏం కూర? చిక్కుడుకాయ అది. ఓకే. అది చిక్కుడుకాయ కాదు, బీరకాయ. కలుపుతున్నావా? కలుపు. ఉప్పు కారం అయినా ఇంకా టైం పడుతుంది. అది ఇప్పుడే వేసాను కూర. చాలు కలిపింది. ఈవేళ ఏంటి?
ఇది.
ఏంటిది? ఇదేంటి?
రసం.
అవి స్నాక్స్ కాదు.
రసమా?
ఆ?
రసం చేయాలి.
రసానికా? టమాటా. ఇది మరి ఇదేంటి?
దోసకాయ.
దోసకాయ.
అందులో ఏమిది?
ఇది బీరకాయ.
అందులో
దోసకాయ అయితే ఏం చేస్తారు? ఇక్కడ పెట్టు.
అందులో రసం కూర.
దోసకాయ కూర కాదు, దోసకాయ పచ్చడి.
దోసకాయ కూర.
కూర కాదు.
అందులో అండి. అందులో ఏనా కొట్టి చేస్తుందమ్మా.
ఏం రెసిపీ?
అది పి.
ఆ రెసిపీయా? ఏంటా రెసిపీ? నీకు పెసరట్లు కూర చేయనా? చేయనా? పెసరట్లు నీకు ఇష్టమా?
ఇష్టం.
చేయనా? ఈవేళ చేయనా, రేపు చేయనా?
రేపు చెయ్యి.
ఇప్పుడు చేయనా?
రేపు చెయ్యి.
రేపు చేయనా? ఓకే, రేపు చేస్తాను. అందరికీ చెప్పు అయితే.
చెప్తా.
అవన్నీ ఎందుకు, ఇవన్నీ ఎందుకు తీస్తున్నావు? కో దిగు, దిగు, ఆడుకో వెళ్ళు.
ఆడుకోను.
మరి ఏం చేస్తావు?
ఆడుకుంటే.
ఏం చేస్తావు?
వంట చేస్తా.
నువ్వేం వంట చెయ్యొద్దు.
చేస్తా.
ఏం కూర వండుతావు? కూర.
బీరకాయ కూర వండుతా.
బీరకాయ కూర వండుతావా? ఏం కూర బీరకాయ?
కారం పెట్టి కూర.
కారం పెట్టి కూర వండుతావా? నేను వండుతాను.
బొబ్బా.
అబ్బా, ఓకే, పెట్టే అక్కడ.
తిను, తినాలి.
నాన్నకి.
నాన్నకు నేను తిను. ఏం చేస్తున్నావు? బిస్కెట్ తింటున్నావా? ఏంటి?
నాన్న.
నాన్న తెచ్చారా?
తెచ్చాడు.
తిను.
ఏ, నా బొమ్మ.
చూపించు, నీ బొమ్మ చూపించు.
ఇంకొన్నా నా బొమ్మ. నా బిస్కెట్ ఉండే.
బిస్కెట్ ఉందా?
నాన్న ముట్టితే ఏమన్నారు?
ఇప్పుడే లేచావా? ఈవేళ సండే కదా, ఏం చేసావు?
కూర.
కూర వండావా? ఆ కూర ఎలా ఉంది? కూర అది బాగుందా? నువ్వు ఇప్పుడు స్నానం చేయాలి కదా, ఇప్పుడు ఫ్రెష్ అవ్వాలి కదా నువ్వు. నువ్వు ఇప్పుడు స్నానం చేయాలి కదా. నువ్వు ఇప్పుడు ఫ్రెష్ అవుతావా స్నానం చేసి? నీ స్పిన్నర్ చూపించు. స్పిన్నరు అను, అను.
ఇది మిషన్ ఎక్కుతారు ఇక్కడ.
ఆ?
ఇది మిషన్ ఎక్కుతారు ఇక్కడ. ఇది మిషన్ ఎక్కితే
అవి జెమ్స్ కాదు అవి.
<laughs>